Welcome to R S R Farms. ఇది మద్దూర్ Cattle market. ప్రతి గురువారం ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం మూడు వరకు జరిగే maddur santha Telangana స్టేట్ నారాయణపేట జిల్లా మద్దూరు మండలం ఉంటుంది. ప్రతి వారం ఈ సంత అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. భారీ సైజు తూర్పు ఎద్దులు ఇవి. దాదాపు ఈ వారం సంతలు ఇవే భారీ ఎద్దులు. చూడొచ్చు, కలర్ కూడా బాగున్నాయి, బలంగా ఉన్నాయి రెండు. కలర్ దానికంటే ఇది ఇంకా బాగుంది. ఏం ధర అయిపోయినా? One lakh twenty thousand. పండ్లు సరిగానే ఒకటే పక్క పోతాయి, రెండు దిక్కులు అవుతాయి. రెండు దిక్కుల పని గ్యారంటీ. ఏ ఊరు మీది? రెనువట్ల, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. మీ పేరు? శ్రీకాంత్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Nine one six zero seven one eight three double two. ఇచ్చేదారా అన్న? One lakh one five thousand last. పెద్ద మనిషి నమస్తే. ఏం ధర అయిపోయినా కోడళ్ళు? తొంభై ఐదు. ఎన్ని పనులు అవి? నువ్వు దగ్గర నిలబడు, నేను నువ్వు దగ్గరకు. Right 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 okay. ఏ ఊరు మీది? రెనువట్ల, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. మీ పేరు? నరసింహులు గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. ఏడన్నాడు పిల్లగాడు? Nine six one eight double two zero six eight five.
Double two zero six eight five.
పెద్ద మనిషి ఇచ్చేదారా? Eighty five thousand last. ఏం ధర చెప్పినావు? One lakh twenty thousand. Colour మంచిగా ఉన్నాయి, కోడలు కూడా బాగానే ఉన్నాయి. పని గ్యారంటీ అన్న? ఒకటే దిక్క రెండు దిక్కుల? ఏ ఊరు మీది? దోరేపల్లి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? రాజుగారు. ఫోన్ నెంబర్ చెప్పండి. ఏదన్నా?
కింద కింద చెప్పు.
Six three zero four seven zero double seven eight two. ఇచ్చేదారా పెద్ద మనిషి?
లాస్ట్ ఒకటి పది.
One lakh ten thousand last. ఈ దుల్ల ఇవి ఏం మేపిలేవు దుల్లను ఇట్లయినాయి. ఏం ధర? ముప్పై ఆరు రెండా? ఏ ఊరు మీది? పెదిరిపాడు, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. పేరు? హనుమంత్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Eight seven one double two four five
Eight seven one double two one double two four five one nine three.
one nine three.
తూర్పేనా ఇవి?
తూర్పు.
పెద్ద మనిషి ఎంత కోడలు? ధర ఎంత? తొంభై ఐదు. ఎన్ని పనులు అవి?
నాలుగు వందలు ఉండదు, ఆరు వందలు ఉండదు.
పని గ్యారంటీ? ఏ ఊరు మీది?
తండ.
ఒత్తుగుండ్ల, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
నా పేరు గోవింద్ రాథోడ్.
గోవింద్ రాథోడ్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine triple six zero five seven one five three.
Nine triple six zero five seven one five three. ఇచ్చే ధర చెప్పు మరి.
ఇచ్చేదే చెప్పింది.
అంతే ఫైనలా? రెండు తూర్పు కోడలు ఉన్నాయి ఈడ. కలర్ బాగానే ఉన్నాయి. ఎంత చెప్పినావు అన్న ధర? Ninety five thousand. Back side view చూద్దాం.
ఏమిటి మీద వస్తే
అన్న ఎన్ని పనులు అవి? రెండు నాలుగు. పని గ్యారంటీ? ఒకటి దిక్కా రెండు దిక్కులా? ఏ ఊరు మీది? నిడిజింత, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? మాధవుల్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి. Six three zero four two six eight seven four five. ఇచ్చే ధర ఎంత? నైంటీ థౌసండ్ లాస్ట్ అంట. మంచి కలర్లు ఉన్నాయి, రెండు బలంగా కూడా ఉన్నాయి కోడలు.
पूछो नहीं कहाँ करता, पूछे कितना पूछ कहाँ कर
ఎంతన్నా ఎద్దులు? తొంభయా? ఎన్ని పండ్లు అవి? ఆరు పండ్లు. ఎద్దులు అయిపోయినాయి. పని గ్యారంటీ? ఒకటే వైపు రెండు దిక్కులా? ఏ ఊరు మీది? నాయిరెడ్డిపల్లి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? మసూద్ రెడ్డి గారు ఫోన్ నెంబర్ చెప్పండి. Six three zero one five seven double one four nine. ఇచ్చే ధర ఎంత?
ఎనభై ఐదు.
Eighty five thousand last. ఏం ధర అన్న కోడలు? Ninety five thousand. ఎన్ని పనులు అవి? పని గ్యారంటీ? ఒకటి దిక్కా? Okay okay. ఏ ఊరు మీది? దొరేపల్లి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? చెప్పండి. Six three zero four six zero one five eight two. ఇచ్చే రేటు పెద్ద మనిషి ఎంతకు పోయినాయి ఇవి ఎద్దులు? లక్ష. ఇట్లనే మద్దూర్ల ధరలు. భారీ ఎద్దులు ఇవి లక్ష రూపాయలకు పోయినాయి. కలర్ బాగున్నాయి, బలంగా కూడా ఉన్నాయి రెండు. అది కూడా బాగుంది. కాజీపూర్ లక్ష్మప్ప గారు అమ్మారు ఇవి. పెద్ద మనిషి ఇక్కడ ఇక్కడ తిరుగు. లక్ష్మప్ప గారు ఇప్పుడు ఎనిమిది జతలు ఉన్నాయంట మొత్తం, అన్నీ అడుగుదాం. ఇవెంత ధర? ధర
ఐదు
ఎనభై ఐదు. ఎన్ని పనులు? అన్ని పనులు అయిపోయినాయి. ఆరు పనుల. ఓకే. ఇవి ఈ కిలారివే రెండు.
కిలో.
కిలారివి ఏం ధర?
ఇదే తొంభై ఐదు.
నైంటీ ఫైవ్ థౌజండ్ అంట. ఇవెన్ని పనులు కిలారివి?
అది దీని అన్నీ అయినాయి, అది ఆరు వందలు.
ఇది అన్ని పనులు అయిపోయింది, ఇది ఆరు పనులు అంట.
అవి రెండు అవి చూడు.
ఈ విడిజోడ ఇవి ఇదెంత అదెంత?
ఇది అదే అబ్బాయి, ఇది అబ్బాయి.
అదే యాభై, ఇది యాభైనా? ఎన్నెన్ని పనులు ఇవి రెండు?
ఇది అన్ని పనులు అయింది, అది ఆరు వందలు.
ఏదేది ఏ పక్క పోతుంది?
ఇది రెండు దిక్కులు పోతుంది, అది మంచిగా ఉంటుంది.
ఇది ఒల్పల రైట్ సైడ్ ఒకటే పోతుంది అది, ఇది రెండు వైపులా అవుతుంది అంట. ఇంకా ఇంకా ఉన్నాయి జాతలు ఈ రెండా? ఇవేం ధర?
ఇది డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది. ఎన్ని పనులు ఇవి?
ఆరు పనులు,
ఆరు పనులు. ఆరు ఉండే ఎవరివి?
ఆరు ఉండతాయి.
ఏ ఊరు లక్ష్మీ పైన? ఇవేం ధర?
తొంభై ఎనిమిది.
తొంభై ఎనిమిది, నైంటీ ఎయిట్ థౌజండ్ అంట. ఎన్ని పనులు అవి ఇవి? ఆరు పనులు. ఇంక అయిపోయినాయి కదా. ఫోన్ నెంబర్ అడిగి వద్దాం. ఫోన్ నెంబర్ చెప్పు మరి నీది.
Double nine five one double six eight two six eight.
Double nine five one double six eight two six eight. ధరలు చెప్పి మీ వాళ్ళు మాట్లాడుకోవచ్చు కదా.
మాట్లాడుకోవచ్చు.
పెద్ద మనిషి ఏం ధర? లక్ష ఐదు, one lakh one five thousand అంట. అవుతుంది. ఇది నాలుగు పదు పండ్లు, అది అన్ని పండ్లు అయిపోయిందంట. ఆయన దానికంటే ఇది కొంచెం భారీగా ఉంది, చూసుకోవచ్చు. అప్పిరెడ్డిపల్లి ఆశాప గారు ఇచ్చే ధర ఎంత? లక్ష రూపాయలు. పని గ్యారంటీ. ఒకటి దిక్కా రెండు దిక్కులా?
పని కట్టే బండి కట్టిస్తాం పైసలు.
ఓకే. ఫోన్ నెంబర్ చెప్పండి మీది. ఏడు ఏడు సున్నా రెండు సున్నా రెండు రెండు ఎనిమిది ఐదు రెండు తొమ్మిది ఏడు. ఓకే. అయితే ఈ పెద్దది ఎవరిది?
మాణిక్యప్ప ఎల్సన్పల్లె లేనట్టుండు ఆయన. ఏమంటే ఎవరు లేరా? సరే సరే, అక్కడ వా ఆయన. ఏం ధర చెప్పిండు దీనికి? డెబ్బై ఐదు. నీవి లక్ష ఇరవై. భారీగా ఉన్నాయి రెండు, బలంగా కూడా ఉన్నాయి. పెద్ద మనిషి ఇచ్చే ధర ఎంత?
చూసి తక్కువ అయితే ఇచ్చాను.
సరే, ఏ ఊరు మీది?
ఎంత పల్లె మనకే బాయ్ అవి.
ఏ ఊరు మాణిక్యపైన? సరే, ఈ మూడు ఒక్కరివే అయితే.
సరే,
ఫోన్ నెంబర్ చెప్పు మరి.
అతని నంబర్ నోటికి లేదు సార్.
తొమ్మిది ఎనిమిది నాలుగు తొమ్మిది ఐదు సున్నా ఇమ్డా.
నాలుగు తొమ్మిది ఐదు సున్నా
Okay okay. మీ పేరు? నరసింహ గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
నెంబర్ నోటికి లేదు కదా అన్న.
రైతు దగ్గర మొబైల్ నెంబర్ లేదు, విలేజ్ అడ్రస్ ఉంది. ఏం ఆడుతున్నారు స్వామి? ఒకటే. పెద్ద మనిషి ఎంత ధర? ఎనభై ఐదు. ఎన్నెన్ని పనులు? పని గ్యారంటీ? బేలంపేట విలేజ్, దౌలతాబాద్ మండల్, వికారాబాద్ జిల్లా. పెద్ద మనిషి మీ పేరు? సాయిల్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి. Double nine one two six four double eight four one. పెద్ద మనిషి ఎవరివి కోడలు? ఏం ధర?
తొంభై ఐదు ఒకటి.
ఒకటే. ఏం విధానానికి ఏమన్నా వస్తుందా?
వస్తారో ఈ గడికి వస్తారో కానీ రేట్ అయితే అని చెప్పినాయా.
సరే, నీ కోడే నీ ఇష్టం. కానీ ఎవరన్నా దామరగిద్ద మండల? ఎట్లున్నాయి ధరలు?
లక్ష పైన.
లక్ష పైనే. ఈ సీజన్కి సరిపోయినాయా, ఎక్కువైనాయా, తక్కువైనాయా? సరే.
పెద్ద మనిషి మరి ఈ కోడి ఎంత?
అది నలభై
నలభై. అది
తొంభై ఐదు.
తొంభై ఐదా? సరే సరేలే. ఏ ఊరు మీది?
జాజరపల్లి సార్.
రాజీరావుపల్లి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
అన్ననే
హనుమనాయక్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. ఇది పెద్ద కోడి ఏ పక్క పోతుంది?
దాపలాలు రెండు వందల
రెండు వంకల. ఈ చిన్నది?
అది రెండు కిలో ఒకటి
ఆహా. ఈ రెండు మీ ఆవువే కొన్నారా?
కొన్ని
మరి అదంత పెద్ద ఉంది, ఇది చిన్న ఉంది.
ఏడు జోడు ఉన్నాయి, జత ఏర్పాటు ఉంది.
ఆహా ఆహా ఆహా.
దీని జత దీని జత దీని జత అది పోయింది.
అచ్చా చెప్.
Nine seven zero five zero two one double six nine.
Nine seven zero five zero two one double six nine. పెద్ద మనిషి ఫిక్స్డా ధరలు మాట్లాడుకోవచ్చా సార్? స్వామి ఎంత ఇవి?
ఎనభై ఐదు షోకు
ఎనభై ఐదు. ఎన్ని పనులు అవి?
రెండు రెండు వందలు ఉన్నాయి.
పన్నెండు పనులు. పని గ్యారంటీ?
గ్యారెంటీ.
ఏ ఊరు మీది?
పల్లెలరా
పల్లెర్ల, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
Naresh.
Naresh గారు. ఫోన్ నంబర్ చెప్పండి.
Seven eight eight one five eight four six five six four.
Seven eight one five eight four six five six four. ఇచ్చే రేటు
డెబ్బై ఐదు వస్తుంది.
Seventy five thousand. ఏమన్నా ఎంత ఎద్దులు? లక్ష రూపాయల? అన్ని పనులు అయిపోయినాయి. ఏ ఊరు మీది? అయ్యవారిపల్లి, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? కుర్మయ్య గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Eight zero seven four
Eight zero seven four six zero five one four six. ఇచ్చేదారు ఎంత మళ్ళా?
మాట్లాడితే తక్కువ చేస్తాను.
చెప్పాలి చెప్పు.
లక్ష పది. ఏ ఊరు మీది?
నరసాపురం.
పరసాపురం మండలం, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? నాగన్న గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఎనిమిది రెండు సున్నాలు
ఎనిమిది సున్నా సున్నా ఎనిమిది ఒకటి ఐదు ఏడు తొమ్మిది.
ఎనిమిది ఒకటి ఐదు ఏడు తొమ్మిది
ఇచ్చేదారు రేపు మళ్ళా?
తొంభై ఐదు అయితే.
తొంభై ఐదు. నైంటీ ఫైవ్ థౌసండ్ లాస్ట్ అంటే. భారీ ఎద్దులు ఇవి. ఇంకా ఎన్నేళ్ళు పని చేస్తాయి?
ఇంకా మాకు దినాలు పని చేస్తా పోయి రెండేళ్ళు అయితే.
ఇంకా రెండేళ్ళు చేస్తాయి. భారీగా ఉన్న ఎద్దులు చూసుకోవచ్చు.